దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, మన బ్రతుకులో మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు మనమందరమును కూడా దేవునికి ఎంతైనా రుణస్థులమైన సమస్తమైన మహిమ ఘనత దేవునికే చెల్లునుగాక. ప్రభు బిడలారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం చూద్దామా? ఆ టైటిల్ పెట్టబడుతూ వచ్చింది కదా, నీ దేహమే నీ శత్రువు అన్నాడు కదా. సరే, దానికి వివరణ ఏంటో చూస్తే ఆ కీర్తన గ్రంథంలో పద్దెనిమిదవ కీర్తన మొ మూడవ వచనంలో చక్కని మాట రాయబడుతూ వచ్చింది కదా. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును అని దావీదు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు చక్కని మాట ఏమంటాడంటే, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించుము రక్షించును అన్నాడు కదా. దేవుని బిడ్డలారా, ఆయనకి శత్రువు ఎవరు? సౌలు. ఇంకా పాత నిబంధనలో మనం వెనక్కి వెళ్ళి చూస్తే ఫిలిష్తీయులు శత్రువులుగా మనం చూస్తాం. సంసోను కావచ్చు, దావీదు కావచ్చు, భక్తులైన వారికి చాలా మందికి వారు శత్రువులుగా ఉన్నారు. అయితే ఏం జ్ఞాపకం చేస్తున్నంటే దేవుని బిడ్డలారా, ఆ ఈ మాట దావీదు గారు ఎందుకు వాడాడు అంటే, సౌలు చేతిలో నుంచి అనేక పర్యాయాలు దేవుడు తప్పించిన ఆ విధానములో, ఆ కోణములో దావీదు గారు దేవుని స్తుతిస్తూ దేవుని మహిమపరుస్తూ మాట్లాడుతూ వచ్చినటువంటి అద్భుతమైనటువంటి మాట ఏంటో తెలుసా? ఆయన అంటున్నాడు, ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును అని మాట్లాడుతూ వచ్చాడు. రైట్. అయితే ఆ మాటను బట్టి నేను మీకు ఏం జ్ఞాపకం చేస్తున్నంటే, ఆ రోజుల్లో రాజులకి శత్రువులు ఉన్నారు, ఆ ఈ సైన్యానికి ఆ సైన్యం ఆ విరోధంగా ఉన్నారు గనక శత్రువులుగా పరిగణించారు. అయితే ఈరోజు సంఘములో ఉన్న దేవుని బిడ్డ, వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నేనంటున్నాను, మరి మనకు శత్రువు ఎవరు అని నేను అడిగితే వెంటనే మీరు అంటారు, అయ్యా అయ్యగారు మన శత్రువు ఎవరు అంటే వెంటనే అపవాదిగాడు అని చెప్పేసి అంటారు కదా. అపవాదిగాడు శత్రువే కాదు అని అంటలేదు, కానీ అపవాది కంటే మనకు ఒక ప్రా ప్రాముఖ్యమైన ప్రమాదకరమైనటువంటి శత్రువు ఎవరో తెలుసా? మనకు మన దేహమే ఒక శత్రువు. వింటున్నారా? మనకి మన దేహమే ఒక శత్రువు. ఎలాగయ్యా అని అంటారా? బైబిల్లో భక్తుడైన పౌలు గారు గలతీ గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో ఏమంటాడు తెలుసా? పౌలు గారు అంటాడు ఐదు పదిహేడులోని ఆ శరీరానికి ఆత్మ, ఆత్మకు శరీరం, ఈ రెండింటికి ఒకదానికొకటి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటాయి, పనిచేస్తూ ఉంటాయి. అంటే శరీరానికి ఆత్మ, ఆత్మకు శరీరం పడదు. ఎందుకో తెలుసా దేవుని బిడ్డలారా? ఈ శరీరం మట్టిలో నుంచి వచ్చింది కనుక ఈ మట్టి శరీరానికి పౌలు గారు అంటాడు, పాప శరీరం, నా యందు మంచిది ఏదీ లేదు, ఇది పాప శరీరం అన్నాడు. అయితే ఏం చెబుతున్నానంటే ఇది మట్టిలో నుంచి వచ్చింది కనుక దేవుని బిడ్డలారా, ఇది పాప శరీరం కనుక ఏం చెప్తున్నా అంటే ఇది ఆ లోకాన్ని ప్రేమిస్తుంది. నేను చెప్పనా, బైబిల్లో అవ్వమ్మ మంచి చెడ్డల తెలివినిచ్చు చెట్టు దగ్గరికి వెళ్ళి చూసింది. చూస్తే ఆ పండు ఎలా ఉందట? చూడడానికి రమ్యంగా ఉందంట, కనులకు అందంగా కనబడిందంట, తినటానికి రుచిగా ఉందంట. చూసారా? చూడడానికి కనులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనది అయి ఉండుట ఆ స్త్రీ చూచి పండు కోసుకొని తినటం జరిగింది. అయితే దేవుని బిడ్డలారా, ఈ శరీరానికి, ఈ శరీరంలో ఉన్నవన్నీ కూడా పాప సంబంధమైనటువంటిది. అంటే దేవు లోపల దేవుడు పెట్టినటువంటి ఆత్మ ఏమో దేవుని దగ్గర నుంచి వచ్చింది కదా. ఈ ఆత్మ ఏమో ఆ పండు చూడొద్దు, ఆ చెట్టు వైపు చూడొద్దు, పండు తినొద్దు అని ఆత్మ లోపల నుండి చెప్తా ఉంటే శరీరం ఏమో తిను తిను తిను. అందుకే ఇంకా నేనేం చెప్పాలని ఆశపడుతున్నానంటే, దేవుని బిడ్డ, ఇదిగో నువ్వు ఆ సినిమాలు ఆ సీరియళ్ళు చూడొద్దని నీలో ఉన్న ఆత్మ చెప్తా ఉంటే నువ్వేమో ఏం కాదులే చూద్దాం అని ఇవి ఒక్కసారి చూద్దాం అన్నట్టుగా శరీర కార్యాలు స్పష్టమైనవి కదా. ఇదిగో శరీర కార్యాలను, శరీర సంబంధమైనటువంటి భూ సంబంధమైనటువంటి వాటిని చూచి ఆ మనస్సులో పాపము చేసి దేవుని దృష్టికి దూరమైపోతున్నావు, పాపం చేసిన వ్యక్తి అవుతున్నావు. గనుక దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఎప్పటికప్పుడు కూడా దేవుని వాక్యం చేత, పౌలు గారు అంటాడు కదా, నన్ను నేను నలగగొట్టుకుంటున్నాను అన్నాడు గనుక దేవుని వాక్యము చేత మనం ఏం చేయాలో తెలుసా? మన శరీర క్రియలను నలగగొట్టుకొని, మన శరీర ఆశలను చంపివేసుకుని, ఇదిగో నీలో ఉన్నటువంటి ఆత్మకు, అందుకే పౌలు గారు గలతీ పత్రిక ఐదో అధ్యాయంలోని ఇరవై రెండో వచనంలోంచి రాశాడు, ఆత్మ ఫలముల గురించి రాస్తూ వచ్చాడు కదా. ఆత్మ ఫలములు ఫలించి శరీర క్రియలను జయించి దేవునికి మనకు సమీప దేవునికి మనం సమీపంగా ఉండాలని, దేవునితో సహవాసం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాలమందు వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, కాబట్టి మనకు ప్రాముఖ్యమైన శత్రువు ఎవరంటే మన దేహమే. మన శరీరాన్ని ఎప్పుడూ కూడా ఏం చేయాలో తెలుసా? వాక్యము చేత నలుగుగొట్టుకుంటూ మనం పరిశుద్ధ మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవునికి ఏం చేయాలో తెలుసా? అవకాశాన్ని కల్పించాలి, అనుకూలతను కల్పించాలి. ఎక్కడికక్కడికి మోకరిల్లి ప్రార్థన చేయటం, ఉపవాస ప్రార్థనలో మన శరీరాన్ని నలగగొట్టుకోవటం, వాక్యాన్ని వింటూ ప్రార్థన చేస్తూ పరిశుద్ధంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆంతర్య పురుషుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని బిడ్డ మన పాప శరీరాన్ని ఎప్పుడూ కూడా వాక్యం చేత మనం జయించి మరి దేవునికి మన శరీరాన్ని విరోధంగా ప్రవర్తింపచేయక దేవునికి ఇష్టమైనటువంటి అనుకూలమైనటువంటి బిడలముగా మనం బ్రతుకుదుముగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానం మా హృదయాలు మీరు ముద్రించి భద్రపరిచి మహిమను పొందమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు బలపరుస్తున్నామని ప్రార్థిస్తూ యేసయ్య పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలండి.